Andhrapradesh రాజకీయం మారింది, ప్రభుత్వాలు మారాయి. మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధిక అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా రేపు ప్రమాణ స్వీకారం చేసేందుకు అన్ని ఏర్పాట్లు కొనసాగుతున్న పరిస్థితి. మొత్తం అమరావతి మొత్తం పసుపుమయమైన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఒక పోస్టర్ మాత్రం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఈ పోస్టర్ మీద నరేంద్ర మోడీ దగ్గర నుండి నారా లోకేష్ వరకు కూడా అందరి ఫోటోలను ఏర్పాటు చేశారు. బాలకృష్ణ, చంద్రబాబు, ఎవరైతే తెలుగుదేశం పార్టీ కీలక నాయకులు ఉన్నారో వాళ్ళందరి ఫోటోలు కూడా వేశారు. ఈ పోస్టర్ మీద ఇంకొక ప్రత్యేకత ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ రెండు వేల తొమ్మిదిలో ప్రచారం చేసిన కాకి డ్రెస్లో ఉన్న ఫోటోని, మైక్తో ఉన్న ఒక ఫోటోని కూడా, ఒక స్టిల్ని కూడా కట్ చేసి ఆ flexi మీద ఏర్పాటు చేయడం జరిగింది. ఇది భారీ ఫ్లెక్సీగా కూడా కనిపిస్తోంది చూడడానికి. ఇక నారా లోకేష్ పక్కనే జూనియర్ ఎన్టీఆర్ని అభిమానులు పెట్టారు. దాన్ని రోడ్డుకి ఒక పక్కన చాలా సువిశాలంగా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుతానికైతే ఏపీ రాజకీయాల్లో జూనియర్ ఎన్టీఆర్ లేరు. ఆయన ప్రచారంలో కూడా పాల్గొనలేదు. ఆయన సినిమాల్లో చాలా బిజీగా ఉన్నారు, సినిమా నిర్మాణ, సినిమా హీరోగా. ఇలాంటి నేపథ్యంలో ఈ రేపు ప్రమాణ స్వీకారం సందర్భంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల్లో జూనియర్ ఎన్టీఆర్ ప్రత్యక్షమవడం ఒక ఆకర్షణగా నిలుస్తున్నప్పటికీ కూడా తెలుగుదేశం క్యాడర్ ఏమంటుంది, ఏ ఈ పోస్టర్ పట్ల, ఇలాంటి పోస్టర్ల పట్ల ఎట్లా కార్యకర్తలు ఎలా స్పందిస్తారనే అంశ అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. జూనియర్ ఎన్టీఆర్ గతంలో మనం చూసాం, ఎన్టీఆర్ ఘాట్ దగ్గర జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు, ఫోటోలు అన్నీ ఉన్నప్పుడు దాని మీద బాలకృష్ణ ఎలా స్పందించారో మనందరికీ తెలుసు. ఇప్పుడు అమరావతి రాజధానిలో, అమరావతిలో ప్రమాణ స్వీకారం సందర్భంగా వెలుస్తున్న ఫ్లెక్సీల్లో జూనియర్ ఎన్టీఆర్ ఫోటో కనుక ఉంటే ఎలాంటి ప్రతి స్పందనలు బయటకు వస్తాయి, ఎలాంటి రియాక్షన్స్ వ్యక్తం అవుతాయి అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. అందుకు ఉదాహరణగా ఈ flexi పట్ల తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, పార్టీ శ్రేణులు కానీ ఏ విధంగా స్పందిస్తారు, ఇది కొనసాగింపు చేస్తారా లేకపోతే యాజ్ యూజువల్గా జూనియర్ ఎన్టీఆర్ ఫోటోని కట్ చేయమని ఆదేశాలు వస్తాయా అనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది. ప్రస్తుతానికి ఈ పోస్టర్ అందరి దృష్టిని ఆకర్షిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.